కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
నా ఎంతనా జత?
9.5 ఇస్తాను చూడు.
9.5 అండి జత. 9.5 జత. జత 9.5, 9.5కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. ఓ ఎంతనా జత బాబు? 14,000 అండి జత. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14. ఓ ఎంతనా? 7,000. అచ్చా అచ్చా అచ్చా. తలా 7,000 అండి. తలా 7,000. ఇవి ఎంతనా?
25.
25,000 అండి. 25,000 జత. జత 25,000. నో ఎంతనా? ఆహా, సిగ్గుపడతానాడా. ఓ ఎంతనా? 13,000. 13,000 అండి జత. జత 13,000. ఎంత? ఓ ఎంత చెప్పినారా? 14.5 అండి. 14.5 జత అయితే 14.5 అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. జత 14.5. జత 14.5. ఎంత జత?
జత 26,000.
26,000 జత. జత 26,000 అండి.
26,000.
జత 26,000. నమస్తే బా. జత 26,000 అండి.
ఓనా భయ్యా?
ఎంత బా? 13,000. జత 13,000 అండి. జత 13,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000. జత 13,000 అండి. జత 13,000. 13.5. జత 13.5 అండి. జత 13.5. జత 13.5 అండి. జత 13.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13.5.
38. ఇవి అవి
అది సపరేట్లే.
రెండు ఎంత? ఇంకో
38. ఇవి రెండు. అది వచ్చి 14.
14. అచ్చా, ఎన్నాళ్ళు నుంచి చేస్తాడు ఈ దందా?
ఇది 30 ఏళ్ళగా చేస్తా ఉండా.
అబ్బా, మీసాలు చేసే తెల్లబడిపోయినాయి. గొర్రెల మేకల మార్కెట్ జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వస్తారండి కొనుగోలు కొనడానికి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారండి కొనడానికి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వస్తారండి కొనడానికి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వాహనాలు వచ్చాయి చూడండి. కదిరి మార్కెట్ రేట్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ మేకల గొర్రెల సంతలో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారండి.
కదిరిలో మార్కెట్ జరుగుతాయి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది వస్తారండి. ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసి ఇక్కడి నుంచి తీసుకోవడానికి ఎన్ని వాహనాలు వచ్చినాయి చూడండి. కర్ణాటక, తమిళనాడు, కేరళ, తెలంగాణ, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కొని తీసుకెళ్లే వాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలా మంచి మార్కెట్ అండి. ఈ మార్కెట్ను ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. 12,600. 12,600 అండి జత. 12,600 జత. 12,600 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 12,600 అండి. ఎంతనా జత? జత ఎంత? 12.5 జత. 12.5 అండి జత. 12.5కి రైతు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12.5. జత 12.5 అండి. జత 12.5. జత 12.5. ఎంతనా జత? జత ఎంత? జత ఎంత? 11,000 అండి జత. 11,000 జత. 11,000 అండి జత. 11,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 11,000 అండి. జత 11,000. బాబు ఎంతబ్బా? ఎంత రేటా? జత ఎంతబ్బా? 13.5. 13.5. 13,500 అండి. 13,500కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 13,500.
మైనే మైనే.
లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనడానికి చాలామంది వస్తారండి. ఈ మార్కెట్ను ప్రతి మంగళవారం కదిరిలో జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చేవాళ్ళు కానీ ఈ మార్కెట్ను సద్వినియోగం చేసుకోవచ్చండి. చాలా తక్కువ ధరతోనే నడుస్తుంది. ఇక్కడ కదిరి మార్కెట్కు గొర్రెల రైతులు కొనడానికి వచ్చిన వాళ్ళు నష్టపోరండి, లాభంతోనే వెళ్తారు. ఈ మార్కెట్ను కదిరి మార్కెట్ యార్డ్లో జరిగే మార్కెట్ గొర్రెల మేకల మార్కెట్ను సంప్రదించండి. ఎంతనా జత? ఎంత? 15,000 అండి జత. 15,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 15,000 అండి జత. జత 15,000. జత 15,000 అండి. రైతు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. జత 15,000 అండి.
12,500 అండి జత. 12,500 జత. 12,000కి అయితే ఇచ్చేస్తారు. 12,500 అండి జత. ఏమి ఈరోజు మార్కెట్ చాలా డల్గా ఉంది? లేదు కదా. 13,800, 13,800 జత. అడిగినారా ఎవరైనా? అడుగుతున్నారా? అచ్చా, ఎంతతో అడుగుతున్నారా? 12 ఆడుతూ అడుగుతున్నారా? ఎంతనా జత? 16,000 చెప్తున్నావా? జత 16,000 అండి. జత 16,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000 అండి. జత 16,000. 16? అచ్చా, 16,000 అండి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16,000 జత. జత 16,000 అండి. జత 16,000. జత 16,000 అండి. జత ఎంత? 14.5 అండి జత. జత 14.5. జత 14.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14.5 అండి. జత 14.5. జత ఎంతబ్బా? జత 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 ఎంతతో అమ్ముతున్నారు?
జత ఇవి అమ్ముతాంగా అమ్మలా.
అమ్మ ఎంత చెప్తున్నారు అని?
మేమా 21,000 చెప్తాను.
21,000 అండి జత. జత 21,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 21,000, 21,000 జత. జత ఎంతబ్బా? 13.5. జత 13.5 అండి. జత 13.5. జత 13.5 అండి. జత 13.5. జత 13.5. చెప్పబ్బా, సిగ్గుపడద్దు. సిగ్గుపడినట్టే ఉంది. 13,000. అబ్బా, 13,000 అండి జత. 13,000 తీసుకో అడ్వాన్సా. డబ్బు ఎప్పుడు ఇవ్వాలా? వారానికి ఇస్తానులే, వచ్చే వారానికి. ఇప్పుడేనా? నో ఎంతన్నా జత? నో జత ఎంత? 14.5 అండి జత. జత 11, 14.5, 14,500 అండి జత. 14,500 అండి జత.
ఎంతబ్బా జత? 11,000. జత 11,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 11,000. జత 11,000 అండి. జత 11,000. జత 11,000 అండి. జత 11,000. జత ఎందుకు చెప్పినాబ్బా?
జత 15,000 చెప్పిన.
జత 15,000 అండి. జత 15,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. జత 15,000 అండి. జత ఎంతబ్బా? 15,000 చెప్పినావా? జత 15,000 అండి. జత 15,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. జత 15,000 అండి. జత 15,000. జత 15,000 అండి. జత 15,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000 అండి. జత 15,000. జత 15,000 అండి. జత 15,000. ఎంత చెప్పు?
9 2 చెప్పిన సార్.
9 2 9 అంటే జత 9 అంటే 9,900.
200 జత. 9,200 సార్.
9,200. వస్తుంది. నువ్వు చెప్పు, రేట్ చెప్పు. రేట్ చెప్పబ్బా. 12,000 అండి. 12,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
అంతా ఆసాం అంతా ఆడ కూర్చున్నారు చూడండి.
ఆసామిలంతా వచ్చినారు ఈడ చెట్టు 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 కింద.
కూర్చున్నారు, చాలా అయిపోయిందని చెప్పి.
నమస్తే, బాగున్నావా? బాగున్నా. ఎంత ఎంత జత? జత 15,000 అండి. జత 15,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16,500, 16,500 అండి జత. 16,500 జత. 16,500 జత. 16,500 జత. 22,000. 22,000 అండి. 22,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 22,000.